హాయ్, హలో, నమస్తే. నా పేరు కాపిల నరేష్. ఫ్రెండ్స్, పెళ్ళైన అక్కయ్యలు, పెళ్ళైన చెల్లెళ్ళు చాలామంది డౌట్ డౌట్లో ఉన్నారు. సర్టిఫికెట్స్లలో పేరు ఏది ఉండాలి, అమ్మవారి సైడ్ ఉండాలా, నాన్నవారి సైడ్ ఉండాలా? ఇప్పుడు నాకు ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం ఉన్నది సార్, క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం ఉన్నది సార్, నేను ఎక్కడి నుంచి తీసుకోవాలి? మా అమ్మవారి దగ్గరికి వెళ్ళి తీసుకోవాలా, మా భర్త గారి దగ్గరికి వెళ్ళి తీసుకోవాలా, ఏ విలేజ్ నుంచి తీసుకోవాలి, ఎక్కడ ఇస్తారు, ఏది కరెక్టు ఏది కరెక్ట్ కాదు అని చాలామంది నన్ను అడగడం జరుగుతున్నది. అందరికి ఉపయోగపడేటట్టు ఈ వీడియో. ఈ వీడియోలో మనం ఏ సర్టిఫికెట్స్ ఏ విధంగా లాభపడతాయి, ఏ సర్టిఫికెట్స్కి ఏది సపోర్టెడ్గా ఉంటాయి, ఏం అవసరం, ఏం చేయాలి, అసలు ఏ విధంగా ఉంచుకోవాలి పేరుని అని చెప్పి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, విషయంలోకి వస్తే ఫస్ట్ రెండు విషయాలు తెలుసుకోండి. సర్టిఫికెట్లలో రెండు రకాలు ఉంటాయండి. మనకు వచ్చేటువంటి అన్ని సర్టిఫికెట్స్ రెండు రకాలు ఉంటాయి నా అనాలిసిస్ ప్రకారం. ఒకటి ఎడ్యుకేషన్ సర్టిఫికెట్స్, మనం చదువుకుంటే వచ్చేవి. రెండు రెవెన్యూ సర్టిఫికెట్స్ సపోర్టెడ్గా ఉంటాయి మనకి. ఎడ్యుకేషన్ సర్టిఫికెట్స్ అంటే ఒకటో తరగతి నుంచి పది, ఇంటర్మీడియట్, డిగ్రీ, డిప్లొమా ఇవన్నీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లలో ఇచ్చేటువంటివి ఎడ్యుకేషన్ సర్టిఫికెట్స్. టీసీలు కానీ, మెమోస్ కానీ, స్టడీ సర్టిఫికెట్స్ కానీ ఇవన్నీ. తర్వాత రెండోది సపోర్టెడ్ సర్టిఫికెట్స్ ఏంటంటే మన కులం సర్టిఫికెటు, మన ఆదాయం సర్టిఫికెటు, మన రెవెన్యూ కానీ, అదర్ డిపార్ట్మెంట్ ఇచ్చేటువంటి అన్ని సర్టిఫికెట్స్ అన్ని సపోర్టెడ్ సర్టిఫికెట్స్. అంటే ఇప్పుడు మన ఆధార్ కార్డు ఎక్కడైతే ఉంటుందో, మన రేషన్ కార్డు ఎక్కడైతే ఉంటుందో, మనం ఎక్కడైతే ఉంటామో అక్కడి నుండి ఇచ్చేటువంటివి రెవెన్యూ సర్టిఫికెట్స్ అన్నమాట. ఈ రెండు రకాల సర్టిఫికెట్స్ ఉన్నాయి కదా. ఇందులో మొదటివి స్టడీ సర్టిఫికెట్స్ అనేవి ఎక్కడి నుండి వస్తాయి మనకి? బై బర్త్ నుండి, అమ్మాయిల గురించే మాట్లాడుతున్నాను నేను కేవలం. బై బర్త్ నుండి నాన్నగారి అమ్మగారి ఇంటి పేరుతో, పక్కనే నాన్నగారి డాటర్ ఆఫ్ అని నాన్నగారి పేరుతో సర్టిఫికెట్స్ అన్నీ ఉంటాయి. ఫస్ట్ నుంచి టెన్త్ వరకు అట్లనే ఉంటాయి. టెన్త్ తర్వాత పెళ్ళైనా, ఇంటర్ తర్వాత పెళ్ళైనా, డిగ్రీ తర్వాత పెళ్ళైనా, పెళ్ళైనాక చదువుకున్నా కూడా ఎడ్యుకేషన్ సర్టిఫికెట్స్లలో ఎట్లాంటి మార్పులు అనేటివి రావు. అది సహజం, మీకు అందరికీ తెలిసిన విషయమే. అదే ఈ revenue department and other certificates, supported certificates విషయానికి వస్తే ఈ సర్టిఫికెట్లలో చాలా మార్పులు వస్తాయి. మీరు ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు చదువుకున్నప్పుడు ఇంటర్మీడియట్కి వెళ్ళే స్థాయిలో క్యాస్ట్ సర్టిఫికెట్ కానీ ఇన్కమ్ సర్టిఫికెట్ కానీ తీసుకోవాలని అంటే మీరు అప్పటికే అమ్మా నాన్న దగ్గర ఉన్నారు కాబట్టి అమ్మా నాన్నగారి ఇంటి పేరుతో, నాన్నగారి పక్కనే నాన్నగారి పేరుతో డాటర్ ఆఫ్ అని మీరు రెవెన్యూ సర్టిఫికెట్స్ అప్లై చేసుకుంటారు. కులం సర్టిఫికెట్ అయినా, ఆదాయం సర్టిఫికెట్ అయినా, ఇంకా డిస్టెన్స్ సర్టిఫికెట్ లాంటివి స్కాలర్షిప్ సంబంధించి ఏదైనా కూడా ఇవే ఉంటాయి. మీకు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత పెళ్ళి అయిందనుకోండి, చాలామంది ఏం చేస్తారు, అక్కడ ఉండేటువంటి లోకల్ ఏరియాలో వాళ్లకు అనుగుణంగా చాలామంది పేర్లు మారుస్తారు అండ్ ఇంటి పేర్లు మారుస్తారు. అమ్మ వాళ్ళ ఇంటి పేరు నుంచి భర్త వారి ఇంటి పేరుకు మారుస్తారు. కొందరు అయితే పత్రిక ప్రకారం పేరు కూడా మార్చేస్తారు. జాతకాలు కలవలేదనో లేకపోతే బాగుంటుందనో పేర్లు మారుస్తారు కదా, ఆ పేర్లు కూడా మార్చేస్తారు. పేర్లు మార్చిన తర్వాత వెంటనే కళ్యాణ లక్ష్మికి సంబంధించిందనో లేకపోతే అక్కడ రేషన్ కార్డు రావాలనో ఆధార్ కార్డులలో కూడా పేరు మారుస్తారు. ఆధార్ కార్డుతో పాటు కొత్త ఫ్యామిలీ లాగా డివైడ్ అయ్యి కొత్తగా సర్టిఫికెట్స్ అన్నీ క్రియేట్ చేసేసుకుంటారు. సర్టిఫికెట్స్ అంటే అదే రేషన్ కార్డు అండ్ నివాసం సర్టిఫికేట్ అట్లాంటివన్నీ క్రియేట్ చేసేసుకొని కొత్త రేషన్ కార్డు ప్రకారం కొత్తగా వెళ్ళిపోతారు. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే ఇక్కడే అసలైన సమస్య మోపయ్యేది. మీరు ఇంటరు టెన్త్ డిగ్రీ సర్టిఫికెట్స్లలో మీ అమ్మవారి పేరు ఉంటుంది, మీ నాన్న వాళ్ళ ఇంటి పేరు ఉంటుంది, మీ నాన్న పేరు ఉంటుంది. పెళ్ళైన తర్వాత మీకు వచ్చేది ఏంటి, ఇక్కడ ఆధార్ కార్డులో పేరు మారిపోతుంది. అప్పుడు మీ భర్త వారి పేరు అండ్ భర్త అడ్రస్ ఇవన్నీ వస్తాయి. ఒకవేళ ఇప్పుడు మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేయాలి అని అంటే వాడు ఏమడుగుతాడు, టెన్త్ మెమో పెట్టమంటాడు. ఈ టెన్త్ మెమోలో పేరు చూస్తే నీ పేరు వేరే ఉంటుంది, ఈ ఆధార్ కార్డులో పేరు చూస్తే వేరే ఉంటుంది, ఇంటి పేరు వేరే ఉంటుంది. అప్పుడు ఈ సర్టిఫికెట్స్ నీ అని గ్యారెంటీ ఏంది అని అంటాడు. అసలు చాలా డైలమాలో పడిపోతాం. అట్లాంటప్పుడు ఏం చేయాలి అని అంటే పేరు మార్చుకున్న వాళ్ళు ఎవరైనా మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా చూపెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి కోసం అని చెప్పేసి చాలామంది పెళ్లి రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు, మ్యారేజ్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు. ఇప్పుడు ఓకే, గత రెండు మూడు సంవత్సరాల క్రితం పెళ్ళైన వాళ్ళు ఎవ్వరు కూడా మ్యారేజ్ రిజిస్ట్రేషన్ చేయించుకోలే. రెండు మూడు సంవత్సరాల కంటే ముందు నుంచి ఎవరైనా కూడా చేయించుకోలే. ఈ రెండు సంవత్సరాల నుంచి కళ్యాణ లక్ష్మి కోసం లక్ష రూపాయలు డెబ్బై ఐదు వేల రూపాయలు అమౌంట్ వస్తుంది కదా, ఆ అమౌంట్ రావాలంటే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి కాబట్టి అందుకోసం ఇప్పుడు చేయించుకుంటున్నారు పెళ్ళి అవుతున్న వాళ్ళు. అంతకుముందు వాళ్ళకు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ లేదు, రిజిస్ట్రేషన్ లేదు. రిజిస్ట్రేషన్ అనేది ఆరు నెలలు దాటితే చేయించుకోవడం కష్టం, నానా తంటాలు పడాల్సి ఉంటుంది రిజిస్ట్రేషన్ ఆఫీస్ చుట్టూ తిరుక్కుంటూ. కాబట్టి అట్లాంటి వాళ్ళు పేరు మార్పు చేయకపోవడం అనేది బెటరు. ఈ సర్టిఫికెట్లలో ఈ విధంగా వేరియేషన్స్ ఉన్న వాళ్ళు మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ చూపిస్తే సరిపోతుంది. ఎట్లా అంటే, సార్ నా పేరు ఇంతకుముందు ఇది ఉండే యాజ్ పర్ మెమో ప్రకారం, నేను పెళ్లి చేసుకున్న తర్వాత నా పేరు మా భర్త ఇంటి పేరుతో పాటు మా భర్త పేరు నా పక్కనే చేర్చుకోవడం జరిగింది, ఇట్లా మారింది సార్ అని చెప్పేసి చెప్పాల్సి ఉంటుంది. ఆ చెప్పడం చెప్తే ఓరల్గా చెప్తే మన మాటలలో చెప్తే అధికారులు నమ్మరు, మన ప్రభుత్వం నమ్మదు. దానికి ఏం కావాలి, ప్రూఫ్ కావాలి, మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్. ఈ మ్యారేజ్ రిజిస్ట్రేషన్లో దానికి సంబంధించినటువంటి పూర్తిగా ఉంటాయి. పెళ్లికి ముందు పేరేది, ఇంటి పేరేది, తండ్రి పేరేది, తర్వాత పెళ్ళి అయిన తర్వాత పత్రిక ప్రకారం ఇంటి పేరు ఏది ఉంది, పేరు ఏది ఉంది, తర్వాత ఏం మారింది, ఎట్లా మార్పు చేయబడ్డది అనేది రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్లో క్లియర్గా ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ను మధ్యలో ఉంచి దీన్ని ప్రూఫ్గా చూపిస్తూ మీరు మీ భర్త గారి దగ్గర నుండి ఏ సర్టిఫికేట్ అయినా తీసుకొని ఈ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్కి సపోర్టెడ్గా పెట్టవచ్చు. చాలామంది అడుగుతున్నారు, సార్ ఇప్పుడు నా క్యాస్ట్ సర్టిఫికేట్ నేను ఎక్కడి నుంచి తీయాలి అని. కులం సర్టిఫికేట్ అనేది మీరు మీ భర్త గారి ఇంటి దగ్గర నుండే తీయండి.
మ్యారేజ్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత భర్త గారింటి దగ్గర నుంచే తీయండి. భర్త పేరు పెట్టుకున్నారనుకోండి, అక్కడ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ చూపిస్తే యాక్సెప్ట్ చేస్తారు. మన భారత స్త్రీకి తండ్రి పేరు పెట్టుకునే హక్కు, తండ్రి పేరు కాకుంటే భర్త పేరు పెట్టుకునే హక్కు మన భారత స్త్రీకి ఉన్నది. తన ఇష్టం వచ్చిన పేరు పెట్టుకోవచ్చు. ఇదే ఎందుకు పెట్టుకున్నా అని అడిగే హక్కు ఎవరికి లేదు. తండ్రి పేరు పెట్టుకున్నా కరెక్టే, భర్త పేరు పెట్టుకున్నా కరెక్టే. కానీ భర్త పేరు పెట్టుకున్నామని ప్రూఫ్ ఏంటంటే marriage registration certificate. Marriage registration certificate లేకపోతే భర్త పేరు అనేది నడవదు. ఇది ఎప్పుడంటే చదువుకున్న సర్టిఫికెట్లకు, నీ రెవెన్యూ సర్టిఫికెట్లకు, ఆధార్ కార్డు, రేషన్ కార్డులకు పేరులో మార్పులు ఉన్నప్పుడు మాత్రమే మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అవసరం. పేరులో మార్పులు లేకపోతే ఈ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఎక్కువ అవసరం ఉండదు. ఇంకొక విషయం అబ్జర్వ్ చేయండి, చాలామంది ప్రముఖులు తన తండ్రి గారి ఇంటి పేరుతోటే కొనసాగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ కల్వకుంట్ల కవిత గారు, గౌరవ ఎంపీ గారు కల్వకుంట్ల కవిత గారు పెళ్ళయింది, భర్త ఉన్నారు, అయినా కానీ వాళ్ళ అత్తగారింటి పేరు పెట్టుకోలేదు కదా. కల్వకుంట్ల అని చంద్రశేఖరరావు గారి ఇంటి పేరే పెట్టుకున్నది, తన తండ్రి గారి ఇంటి పేరే పెట్టుకున్నది. ఇట్లా మీరు ఎవరినైనా చూడండి, మీకు తెలిసిన టీచర్స్ కానీ, మీకు తెలిసిన ఎంప్లాయీస్ కానీ, ఎవరైనా జాబర్స్ చూడండి, వాళ్ళు డైలీ సంతకం పెట్టేటువంటి రిజిస్టర్ ఉంటుంది, దానిలో చూస్తే మీకు తెలుస్తుంది. భర్త పేరు అనేది ఎక్కడ రాదు సర్టిఫికెట్లలో, కేవలం తండ్రి పేరు మాత్రమే వస్తుంది, తండ్రి గారి ఇంటి పేరు మాత్రమే వస్తుంది. భర్త ఇంటి పేరు అండ్ భర్త పేరు అనేది నామమాత్రమే. ఎక్కడ రాసినా కూడా ఎడ్యుకేషన్ ప్రకారం, జాబ్స్ ప్రకారం, స్టడీ ప్రకారం తండ్రి గారి ఇంటి పేరు అండ్ తండ్రి పేరు మాత్రమే వస్తుంది, భర్త పేరు అనేది రాదు. రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి సర్టిఫికెట్లలో మాత్రమే భర్త పేరు వస్తుంది. నా సొంత విషయాన్నే మీకు చెప్తున్నా. నా పేరు కాపిల్ల నరేష్. నేను పెళ్లి చేసుకున్న తర్వాత మా భార్య పెళ్లి చేసుకోకముందు తన పేరు శ్రీలత, యాస శ్రీలత. పెళ్ళైన తర్వాత నా ఇంటి పేరు ప్లస్ పెళ్ళైనప్పుడు పత్రికలో మారిన పేరు కాపిల్ల నీలిమ అని మార్చాల్సి ఉంటుంది. నాకు దీని మీద పూర్తి గ్రిప్ ఉన్నది, పూర్తి నాలెడ్జ్ ఉన్నది కాబట్టి నేను మార్చలే. యాస శ్రీలత అని అదే విధంగా ఉంచిన. భారత స్త్రీకి ఖచ్చితంగా తన అమ్మవారి ఇంటి పేరే ఉండాలి. పక్కనే తండ్రి పేరు దగ్గర అడ్రస్ మారుతుంది కాబట్టి తండ్రి పేరు పక్కన భర్త పేరు ఉంటుంది. ఇది తనకు ఉండేటువంటి స్వేచ్ఛ. తండ్రి పేరు రాసుకోవచ్చు, భర్త పేరు రాసుకోవచ్చు స్త్రీ. నేనేం చేశానంటే తన పేరు యాస శ్రీలత అని అలాగే ఉంచి మా మామయ్య గారి పేరును తీసి నా పేరు జోడించి, అప్పుడు అడ్రస్ ఉంటుంది కదా, ఆ అడ్రస్లో మా అత్తమ్మ వారి అడ్రస్ తీసేసి నా అడ్రస్ను చేర్చుకున్నాను అంతే. అప్పుడు ఏమవుతుంది, తను లోకల్ ఎక్కడవుతుంది, మా ఊరు నా అడ్రస్ నా ఇంటి నెంబర్తో లోకల్ అవుతుంది. అప్పుడు రెవెన్యూ సర్టిఫికెట్స్ కానీ ఎంఆర్ఓ నుంచి వచ్చేటువంటి ఇతర సర్టిఫికెట్లు కానీ ఎట్లా ఇస్తారు, లొకేషన్ను చూసిస్తాడు, ఇంటి నంబరు, అడ్రస్, కేర్ ఆఫ్ ఇవన్నీ చూసిస్తాడు, ఏ మండలంలో ఉంది, ఎక్కడ నివాసం ఉంటుంది అని. ఆధార్ కార్డులో కూడా అంతే.
ఆ విధంగానే చేంజ్ చేయాలి. రేషన్ కార్డులో కూడా అంతే, ఆ విధంగానే చేంజ్ చేయాలి. నివాసం సర్టిఫికేట్లో కూడా అంతే. నివాసం సర్టిఫికేట్ తీసుకునేటప్పుడు ఫస్ట్ ఫస్ట్ నివాసం సర్టిఫికేట్ తీసుకుంటారు ఎవరైనా పెళ్ళైన తర్వాత. తీసుకునేటప్పుడు వాళ్ళ ఇంటి పేరుతోటే ఉంచాలి. ఎందుకంటే వాళ్ళ ఇంటి పేరుతోటి ఉంటేనే మనకు స్టడీ సర్టిఫికేట్కు సపోర్టివ్గా ఉంటుంది. ప్రతి సర్టిఫికేట్లలో యాస శ్రీలత అనే ఉంటుంది కాబట్టి నేను అదే విధంగా యాస శ్రీలత అనే ఉంచాను. భర్త పేరు కాపిల్ల నరేష్ అని పెడతాను నేను. Yasa Srilatha wife of Kapilla Naresh. Location వచ్చేసి నా సొంత ఇంటి నంబర్ రాసుకుంటాను, నా సొంత అడ్రస్ రాసుకుంటాను. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇక్కడికి వస్తుంది కదా. తర్వాత ఓటర్ గుర్తింపు కార్డులో కూడా అదే విధంగా ఉంటుంది. ఇది కరెక్ట్. ఇప్పుడు నేను మ్యారేజ్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక నాకు ఎక్కడ వాళ్ళు అడగరు యాస శ్రీలత, యాస శ్రీలత. ఆధార్ కార్డులో ఏముంది యాస శ్రీలత, రేషన్ కార్డులో ఏముంది Yasa Srilatha. As per study certificates ప్రకారం మిగతా అన్ని సర్టిఫికేట్స్ ఉంటాయి కాబట్టి నాకు పెద్ద ప్రాబ్లం కాదు. ఇంకో కొందరు ఏం చేస్తున్నారంటే ఇన్కమ్ సర్టిఫికేట్ నాన్నగారిది పెట్టాలనా భర్త గారిది పెట్టాలనా అని అడుగుతున్నారు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఎవరిది వారికే ఉంటుంది. ఒక ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి నాలుగు సర్టిఫికెట్లు అవసరమే. ఇన్కమ్ అనేది ఒకరిది ఒకరికి పనిచేయదు. ఒకవేళ క్యాండిడేట్ అడల్ట్ అయినప్పుడు మాత్రమే, పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ ఉన్నప్పుడు మాత్రమే తన తండ్రి గారి ఇన్కమ్ను చూపించాల్సి ఉంటుంది. ఎందుకు అనంటే భారత రాజ్యాంగం ప్రకారం ఆదాయం అనేది సంవత్సర ఆదాయం, సంవత్సర ఆదాయం అనేది వ్యక్తిగత ఆదాయం, ఎవరిది వారికే లెక్క కడతారు. IT returns చూపించేటప్పుడు కూడా ఎవరిది వారిలే చూపించాల్సి ఉంటుంది. ఫ్యామిలీ మొత్తం కలిపితే ఆదాయం అని కాదు, అక్కడ వ్యక్తిగత ఆదాయం ఎవరిది వారికే ఉంటుంది. సో అత్తగారింటి కాడ ఉన్నా, మీరు అమ్మగారింటి కాడ ఉన్నా, ఎక్కడున్నా ఆదాయం అనేది మీ పేరు మీదనే తీసుకోండి, ఆడవాళ్ళ పేరు మీద. మీరు ఏం చేస్తున్నారు, మీ వృత్తి ఏంటి, బీడీలు చేస్తున్నారా, హౌస్ వైఫా, లేదంటే కూలి పని చేస్తున్నారా అని మెన్షన్ చేసుకుంటూ నా సంవత్సర ఆదాయం గిది అని మీదే తీసుకోవాలి, మీ భర్తది కాదు, మీ తండ్రి గారిది కాదు. ఓకే, అర్థమైందా? సర్టిఫికెట్స్లలో మీరు ఎట్టి పరిస్థితులలో ఇప్పటి నుండి ఇప్పటికి మార్పులు చేర్పులు చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ చేసుకోండి. లేదు అని అంటే టెన్త్ క్లాస్ మెమో పెట్టి మీరు నివాసం సర్టిఫికేట్ ఒకటి తీసుకొని తర్వాత ఆధార్ కార్డులలో, రేషన్ కార్డులలో, మిగతా అన్నిట్లలో పేరు మార్చుకోండి, ఈజీగా ఉంటుంది. మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉంటే మీకు అవసరం లేదు. మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ లేని వాళ్ళు ఆధార్ కార్డులో అండ్ రేషన్ కార్డులో మిగతా అన్నిట్లలో టెన్త్ క్లాస్ రికగ్నైజేషన్ మెమోనే అది దాన్ని పెట్టి మార్చుకోవచ్చు. ఈ విధంగా ఉండొచ్చు. అర్థమైంది అనుకుంటున్నాను. నేను ఎంత చెప్పినా కూడా సర్టిఫికేట్ విషయంలో చాలా డౌట్స్ ఉంటాయి నాకు తెలుసు. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. కామెంట్లో నా నంబర్ ఇస్తాను, నేను కాల్ చేసి చెప్తాను ఇట్లాంటి డౌట్స్ ఉన్న వాళ్ళు. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఇది యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you everyone.
Academy learning app Play Store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.